హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక భారతదేశంలోని ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందుతారు. ప్రైవేట్ రంగం ఉద్యోగులకు కూడా పెన్షన్ పథకాలు అందుబాటులో ఉన్నాయి.
మరి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారి పరిస్థితి ఏమిటి? అరవై ఏళ్ళు దాటినా పనిచేయలేని స్థితిలో వారికి ఆర్థిక భద్రత ఎలా లభిస్తుంది? ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన పథకాన్ని ప్రారంభించింది. ఇక ఈ పథకంలో చేరడం ద్వారా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారు వృద్ధాప్యంలో కూడా పెన్షన్ పొందవచ్చు. కాబట్టి ఈ వార్తలో అటల్ పెన్షన్ యోజన గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అటల్ పెన్షన్ యోజన అనేది ప్రభుత్వ పథకం కాబట్టి మీ పెట్టుబడి సురక్షితంగా ఉంటుంది. మీకు వృద్ధాప్యంలో తప్పకుండా పెన్షన్ వస్తుంది. అంటే మీకు ఆర్థిక భద్రత లభిస్తుంది. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారికి గతంలో నేషనల్ పెన్షన్ స్కీమ్ కూడా అందుబాటులో ఉండేది. అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఈ పథకాన్ని నిలిపివేసింది. దానికి బదులు అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారి కోసం అటల్ పెన్షన్ యోజన ప్రారంభించారు. ఈ అటల్ పెన్షన్ యోజన ప్రయోజనాలు: చందాదారుడికి అరవై ఏళ్ళు నిండినప్పుడు అతను చేసిన సహకారంపై ఆధారపడి నెలకు వెయ్యి నుండి ఐదు వేల వరకు పెన్షన్ పొందుతారు. ఈ అటల్ పెన్షన్ యోజనకు కావాల్సిన అర్హత పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు గల భారతీయ పౌరులందరూ ఈ పథకంలో చేరవచ్చు. అయితే వారి సేవింగ్స్ బ్యాంక్ ఖాతా కూడా సరిగ్గా ఉండాలి. పాలసీదారుల వయస్సు, కావాల్సిన పెన్షన్ మొత్తాన్ని బట్టి చెల్లించే సహకారం మారుతుంది. ఇక జీవిత భాగస్వామి పెన్షన్: పాలసీదారు జీవితకాలం వరకు పెన్షన్ చెల్లించబడుతుంది. అతను చనిపోతే అతని జీవిత భాగస్వామ్యానికి కూడా జీవితాంతం పెన్షన్ వస్తుంది. అంతేకాకుండా డెత్ బెనిఫిట్స్ ఇలా ఉన్నాయి. పాలసీదారు అతని జీవిత భాగస్వామి మరణించినప్పుడు పాలసీ డబ్బు నామినీకి చెల్లించబడుతుంది. అయితే ఎన్పిఎస్ స్వావలంబన్ నుండి అటల్ పెన్షన్ యోజనకు ఎలా మారాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఎన్పిఎస్ స్వావలంబన్ యోజనలో డబ్బును విత్డ్రా చేస్తుంటే మీరు చాలా సులభంగా అటల్ పెన్షన్ యోజనకు బదిలీ చేయవచ్చు. అయితే ఈ సదుపాయం పద్దెనిమిది నుండి నలభై ఏళ్ళ మధ్య ఉన్న పాలసీదారులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. నలభై ఏళ్ళు పైబడిన వారికి అటల్ పెన్షన్ యోజనకు మార్చలేరు. వారైతే ఎన్పిఎస్లోనే ఉండాలి. అరవై ఏళ్ళు పూర్తయిన తర్వాత వారికి ఎన్పిఎస్ పథకం కింద పెన్షన్ లభిస్తుంది. ఇక ఈ రెండు ప్రభుత్వ పథకాలు కాబట్టి మీకు ఎలాంటి ప్రమాదం లేదు. భవిష్యత్తులో ఆర్థిక భద్రతకు భరోసా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.